పూలేకి నశించాలి కులం.
జోహార్, జోహార్. నశించాలి, నశించాలి.
నశించాలి కులం.
నశించాలి,
నశించాలి కులం.
నశించాలి, నశించాలి.
జోహార్ మహాత్మా ఫులే సావిత్రిబాయి ఫులేకి. కులం అంటే కుళ్ళురా, మతం అంటే మత్తురా, కుల మతాల ఎత్తులో దోపిడోల చిత్తురా. కులాలు, డబ్బులున్నోడికి కులం ఉండదు, పెద్ద పెద్ద ఉన్నతం ఉన్నోడికి కులం ఉండదు. మనకు కులాలంటే కట్టి మనం మంచిగా బతుకుతాం. ఈరోజు కులం కూడు పెడతారు. కులాలు మతాలు అనేటివి మనకి ఇవి కూడా తిండి పెట్టవు. అదే ఆ రోజు సత్యశోధక్ ద్వారా మహాత్మా ఫులే చెప్పాడు, అమ్మ కూడా చెప్పింది, ఆడపిల్లలకు చదువు ఉండాలి, ఆడపిల్లలకు బాల్య వివాహాలు ఉండొద్దు, ఆడపిల్లలు బయటకు వచ్చి సమాంతరంగా బతకాలి, అమ్మాయిలకు సమాన హక్కులు ఉండాలి, వీళ్ళు చదువుకోవాలి అని చెప్పేసి ఆ రోజు అంది. కాబట్టి అందుకే ఆమెను ఈ తొలి మహిళా ఉపాధ్యాయులుగా అంటాము. అందుకే ఆమెను చదువుల తల్లిగా కొలుస్తాం. మనకు సరస్వతి దేవి చదువుల తల్లి కాదు, మహాత్మా సావిత్రిబాయి పూలేనే మనకు చదువుల తల్లి. ఆమె సాక్ష్యం, మన కోసం చదువు చెప్పే తల్లి ఆమె మనకు సాక్ష్యం. అలాంటి దారిలో మనం చదవాలి. మనకు చదువు ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎవరు చెప్తే వస్తుంది? ఇలా పెట్టు.